ఏలూరు జిల్లా జీలుగుమిల్లి మండలం పి నారాయణపురం రెవెన్యూ పరిధిలో పోలవరం నిర్వాసిత గ్రామమైన శివగిరి నిర్వాసితులకు రెవెన్యూ అధికారులు భూపట్టాలు పంపిణీ చేశారు. సుమారు పది సంవత్సరాల నుండి వారు పొలాలను కౌలుకిస్తూ జీవనం సాగిస్తున్నారని వారు తెలిపారు. అయితే ఈ మధ్య ప్రభుత్వం మారటం, అధికార పార్టీకి చెందిన కొంతమంది వారు పొలాలపైకి వచ్చి పామాయిల్ పంటను దౌర్జన్యంగా తీసుకువెళ్లారని వారు వాపోయారు. రెవెన్యూ అధికారులు చెప్పినా పట్టించుకున్న పాపాన పోలేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ గోడు జిల్లా కలెక్టర్కి మొరపెట్టుకుంటామని వారు తెలిపారు.
శివగిరి వాళ్ళకి ఇచ్చింది, కేటాయించింది.
కేటాయించింది. శివగిరి గ్రామం అండి మాది, కొట్టూరు పంచాయతీ, పోలవరం మండలం అండి. పోలవరం నిర్వాసితులం అండి మేము. మేము పది సంవత్సరాల క్రితమే ఈ పొలాలు మాకు అప్పగించారండి. అప్పగిస్తే మేము మూడు సంవత్సరాల క్రితము ఆ పొలాలు మళ్ళీ మేము చేసుకునే చేసుకున్నాము. మాకు ఆ పొలాల డబ్బులు మాకు అందేయి. కానీ మళ్ళీ మేము మూడు సంవత్సరాల క్రితము మా మాకు ఆరండ కాలనీలు ఇచ్చిన కాడికి పంపేశారండి. అక్కడికి వచ్చి ఉన్నాము. మళ్ళీ ఈ సంవత్సరం కొత్త ప్రభుత్వం వచ్చి పొలాల్లో అడ్డు అడ్డగించి మమ్మల్ని చెయ్యొద్దనేసి అంటున్నారండి. ఈ రెండు వందల పద్దెనిమిది ఎకరాల్లోనే కొంతేమో చింతలపూడి ప్రాజెక్టుకు పడిపోయిందండి. అది అది కూడా మాకు ఆ పొలాలకి కూడా మాకు న్యాయం చేయండి అనేసి గవర్నమెంట్కి చెప్తే అది ఇప్పుడు ఇప్పటికి ఇంకా ఆ పొలాల విషయంలో స్పందిస్తలేదండి. ఇది మొన్నటి మొన్నటి వారం అయితే ఎమ్మెల్యే గారి అనుసరులు వచ్చి మేము ఎమ్మెల్యే గారి అనుసరులము, మేము ఎమ్మెల్యే గారు పంపించారు మమ్మల్ని అనేసి ఆ మనుషులు వచ్చేసి ఇక్కడ గెల్లెలు కొట్టేసి వెళ్ళిపోయారండి. మళ్ళీ ఆ పంపులు ఉంటే పంపులు కూడా కొట్టేసి వెళ్ళిపోయారండి, బద్దలు కొట్టేసి. మాకు న్యాయం చేయాలని, గవర్నమెంట్ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామండి. ఇది మీ గవర్నమెంట్ వాళ్ళు స్పందించకపోతే కలెక్టర్ గారికి కూడా మేము లెటర్ వేయాలని మేము అనుకుంటున్నామండి. మాకు న్యాయం చేయాలి, నిర్వాసితులకి న్యాయం చేయాలనేసి గవర్నమెంట్ అన్నప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వాళ్ళే మాకు అన్యాయం చేస్తుంటే మేము ఎలాగా మేము ఎలా బతికేదండి? మీరేం మీరేం మీ దృష్టికి, గవర్నమెంట్ దృష్టికి ఇదిగో మేము మాట్లాడుతున్నాము, మాకు న్యాయం చేయాలి. మరి.
పోలవరం మండలం అండి, శివగిరి గ్రామం, కొట్టూరు పంచాయతీ. మా ల్యాండ్ ఇక్కడ రాసనగూడెం నుంచి రాసనగూడెంలో కొంత ల్యాండ్ ఇచ్చారు. ఇక్కడ నారాయణపురంలో రెండు వందల పద్దెనిమిది ఎకరాలు ఇస్తే ఇందులోని చింతలపూడి లిఫ్ట్లోని నూట మూడు ఎకరాలు పోయిందని నూట మూడు ఎకరాలు రాసనగూడెంలో ఇచ్చారు. రాసనగూడెంలో ఇస్తే రాసనగూడెం పంచాయతీలో మొత్తం మేము చేసుకుంటున్నాం. అలాగే ఇంకా మిగతా ల్యాండ్ ఇక్కడ ఉంది. ఈ ల్యాండ్ కూడా మాకు ఏం ఇప్పుడుకి పట్టాలు ఇవ్వలే. కొన్ని పట్టాలు ఇచ్చారు. ఆ పట్టా ల్యాండ్లో కూడా గెలలు కొట్టేస్తున్నారు
మీకు ఇచ్చిన పట్టాలు కూడా కొట్టేస్తున్నారా?
కొట్టేస్తున్నారు.
కొట్టేస్తున్నారు
కొట్టేసి.
హ్మ్.
కొట్టేస్తున్నారు, అదే కదండి మా బాధ.
హ్మ్.
ఆ పొలాల్లో కూడా రానివ్వట్లేదు. ఇప్పుడు ఖాళీ ల్యాండ్ ఉందంటే ఎంతవరకు ఉందో మాకు చూపించలే.
హ్మ్.
డెబ్బై ఎకరాలు ఇంకా రావాల్సి ఉంది. దానికి కూడా గవర్నమెంట్ ఏం స్పందించట్లే.
హ్మ్.
మొన్న ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళాం. ఆర్డీఓ గారు చూద్దాంలే చేద్దాంలే అన్నారు. ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళిన విషయం.
హ్మ్.
ఎమ్మెల్యే గారు కూడా ఈ ఖాళీ ల్యాండ్లు స్వాధీనం చేసుకోవడం చూస్తున్నారు కానీ మనకైతే న్యాయం చేయడానికి అయితే చూడట్లే. ఇక్కడ టీడీపీ నాయకులు ఉన్నారంటే వీళ్ళు లోకల్ వాళ్ళు, వీళ్ళు మొత్తం చేలు దున్నేయడం ఇది విధి చేస్తున్నారు. అది ఖాళీ ల్యాండ్ దున్నేరంటే అదొక అందం. పట్టా ల్యాండ్లు కూడా దున్నేస్తున్నారంటే ఏంటి అర్థం? మరీ అంత దారుణంగా చేస్తే ఇప్పుడు నిర్వాసితులు మేము ఎక్కడెక్కడ నుండో వచ్చాం, మేము ఏం తిని బతకాలి? అది కూడా మాకు అలాగని కూడా ఎంఆర్ఓ గారి దగ్గర కూడా వెళ్ళలేదు మేము. కరెక్ట్గా మేము జీలుగుమిల్లి వెళ్దాం అనుకున్నాం, వెళ్ళలే. ఆర్డీఓ గారి దగ్గర డైరెక్ట్గా వెళ్ళి మాట్లాడదామంటే ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడితే చూద్దాం చేద్దాం అన్నారు. విఆర్ఓ గారు వచ్చారు మొన్న. ఆ విఆర్ఓ గారితో కూడా ఒకటే మాట మాట్లాడాం, మీ ల్యాండ్లు మీకు చూపిస్తామన్నారు. ఇప్పుడు దాకా మాకు చూపించలే. ఇప్పుడు మాకు వచ్చే పొలాలు కూడా ఇప్పటికి పట్టా ల్యాండ్లలో కూడా గెలలు కొట్టేస్తున్నారు. అంటే పట్టా ల్యాండ్లో ఉన్నప్పుడు మాకు అది సర్వే చేసి ఒప్పచెప్పాలి వీళ్ళు. ఆ గవర్నమెంట్ మాకేం న్యాయం చేయనప్పుడు మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి? పై అధికారి దగ్గరికి వెళ్దామని ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దామని మేము నిర్ణయించుకున్నాం. చెయ్యని పక్షంలో అక్కడ కూడా న్యాయం జరగలేదంటే ధర్నాలు చేసి పొలాల ల్యాండ్లో దిగి మరి ఉంటాం. మొత్తం అంతా సర్వేలు చేయించేసి ఒప్పచెప్తారా లేకపోతే ఏం చేస్తారా అనేది గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయించాలి. ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చి మాకేం చేసింది? వచ్చి రెండు నెలలు అవుతుంది. రెండు నెలల్లో కూడా ఖాళీ ల్యాండ్లు ఎక్కడ ఉన్నాయి ఏంటనేదే చూస్తున్నారు తప్ప మాకు న్యాయం చేద్దామని ఎవరు కూడా అధికారులు కోరట్లే. మాకు న్యాయం చేసి పెట్టాలని గవర్నమెంట్కి అర్థించుతున్నాం. మాకు న్యాయబద్ధంగా చెయ్యాలి. మా జనాలకి నిర్వాసితులు గ్రామాలు మా ఒకటే కాదు, ప్రతి ఊరికి ఉంది సమస్య, నిర్వాసితుల సమస్యలు. ఈ నిర్వాసితులకి న్యాయం చేయకపోతే చాలా ఉద్రేకంగా ధర్నాలు చేయడం అవుతుంది.